బేతాళ కథలు part 7 continuation. రాజా, మరొక్క విషయం గుర్తుంచుకో. వాడు సాష్టాంగ నమస్కారం చేసిన మరుక్షణం నీవు వాడి తలను తెగ నరకాలి. లేనిచో వాడి వలన నీకు మరణం సంభవించే ప్రమాదం ఉంది అని చెప్పాడు. బేతాళుడు చెప్పిన విధంగానే విక్రమార్కుడు మసులుకొని ముని రూపంలో ఉన్న మాంత్రికుడి శిరస్సును ఖండించి బేతాళుని వశపరుచుకొని రాజు నగరానికి తిరిగి వచ్చి బేతాళుడు సహాయంతో ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యాలను నిర్వర్తించాడు. బేతాళ కథలకు మూల కథ ఇది. తర్వాత మరణదండన. పూర్వం వంగర రాజ్యాన్ని శిశుపాలుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. ధర్మప్రభువుగా ఆయనకి ఆ రాజ్యంలోనే కాక చుట్టుప్రక్కల రాజ్యాల్లో కూడా పేరు ప్రఖ్యాతులున్నాయి. ఒక ఏడాది ఆ రాజ్యంలో వర్షాలు కురియక కరువు దాపరించి ప్రజలందరూ అష్ట కష్టాలతో అల్లాడుతున్నారు. అదే సమయంలో బందిపోటు దొంగలు గ్రామం మీద పడి దోచుకోసాగారు. బందిపోటులను పట్టుకోవడానికి రాజభటులు ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కాలేదు. గ్రామంలోని యువకులు సైతం పగలు రాత్రి పహారా కాచినా వాళ్ళ కళ్ళు కప్పి ప్రజలు దాచుకున్న ధనధాన్యాలను బందిపోటులు కొల్లగొట్టుకుపోతూనే ఉండడంతో ప్రజలందరూ కలిసికట్టుగా రాజుగారి కొలువుకు పోయి బందిపోట్ల బారి నుండి ఎలాగైనా తమని కాపాడమని శిశుపాలుడికి మొరపెట్టుకున్నారు ప్రజలు. ప్రజల బాధలను చూసి కలత చెందిన శిశుపాలుడు తప్పకుండా కాపాడతానని వారికి వాగ్దానం చేసి బందిపోటులను పట్టుకోవడానికి తానే స్వయంగా మారువేషంలో ఆ రాత్రే బయలుదేరాడు. మిగిలిన కథ నెక్స్ట్ వీడియోలో.